హాయ్, నమస్తే. మేము రెడీ అయిపోయామండి. రెడీ అయిపోయి ఇప్పుడు మళ్ళీ వేరే చోటికి వెళ్తున్నాం అనమాట. ప్రస్తుతానికైతే ఇది Puri Puri లో ఉన్నాము, Puri greens hotel లో ఉన్నాం అనమాట. ఇప్పుడు అది చెక్అవుట్ చేసేసి వెళ్తున్నాము. అయితే టెంపుల్ దగ్గర చుట్టుపక్కల చూద్దామని చెప్పి వెళ్దామని రెడీ అయ్యాం అనమాట. ఇప్పుడు టైము సిక్స్ థర్టీ అయింది. బయలుదేరి వెళ్ళి ఎయిట్ ఓ క్లాక్కి చెక్అవుట్ చేయాలన్నమాట. ఇవన్నీ చూసుకుని వచ్చేసి బయలుదేరి వెళ్తామన్నమాట. ఎక్కడికి వెళ్తాము ఏంటి అనేది మళ్ళీ మీతో షేర్ చేసుకుంటాను, సరేనా? మా వాళ్ళందరూ రెడీగా ఉన్నారు, ఎవరికి వాళ్ళే రెడీ అయిపోయారు. ఇప్పుడు మళ్ళీ టెంపుల్ దగ్గరికి వెళ్ళి చుట్టుపక్కల చూడలేదన్నమాట. నిన్న టెంపుల్ దర్శనం అదే బాగా అయిపోయింది. చాలా జనం ఉన్నారండి, అసలు అబ్బో అసలు ఊహించుకోలేమన్నమాట, అంత జనం ఉన్నారు. మామూలు దర్శనానికి అయితే ఆరు గంటల దర్శనం టైం అండి, ఆరు గంటలు పడుతుంట. మేమైతే ఫైవ్ హండ్రెడ్ ఐదు వందల యాభై రూపాయలు ఇచ్చి దర్శనం చేసేసుకుని వచ్చాము. తొందరగానే అయిపోయింది. దానికి కూడా కొంచెం ఒక హాఫ్ హాఫ్ అన్ అవర్ పట్టిందిలేండి. అట్లా వెళ్ళి వచ్చామన్నమాట. ఇదండి విషయం. మళ్ళీ ఎక్కడికి వెళ్తామో తర్వాత మీతో షేర్ చేసుకుంటాం.
ధ్వజస్తంభం ఇక్కడి నుంచే వెళ్ళామండి మేము. లోపలికి వెళ్ళాలి. చూడండి జెండా.